హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక గమనిక. ఈ sileru గ్రామానికి న్యూరాలజిస్ట్ డాక్టర్ లక్ష్మణరావు గారు, ఆయన జర్మనీలో ట్రైనింగ్ తీసుకొని మరి ఆనందపురంలో ఆయన హాస్పిటల్ పెట్టుకొని నడిపిస్తున్నారు. దేవుని బిడ్డలారా, టాప్ మోస్ట్ న్యూరాలజిస్ట్. దేవుడి కృపను బట్టి, దేవుడి ప్రేరేపణను బట్టి ఈ sileru గ్రామానికి ఆయన రానున్నాడు గనక ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ దేవుడు మాకిచ్చిన ప్రేరేపణ బట్టి ఈ sileru గ్రామంలో ఒక MEGA MEDICAL CAMP పెట్టాలని ఆశ కలిగి ఉన్నాం. మరి ఈ 2024వ సంవత్సరము 11వ నెల నవంబర్ 26వ తారీఖున అనగా మంగళవారం నాడు కళ్యాణ మండపంలో, sileru కళ్యాణ మండపంలో ఈ మెడికల్ క్యాంపు జరగనున్నది కనుక దయచేసి అందరూ గమనించగలరు. మీ యొక్క పరిస్థితులను బట్టి అక్కడికి వచ్చి ఉచితంగా ఆ వైద్యాన్ని స్వీకరించి వెళ్ళాలని ప్రభు పేట అందరికీ మనం చేయుచున్నాను. God bless you.